హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ Lakshmi Gontla, Lakshmi Gontla ఛానల్కి స్వాగతం. ఈరోజు మనము కర్బూజా పండుతో కమ్మనైన ఆరోగ్యకరమైన కర్బూజా షర్బత్ ఎలా తయారు చేయాలో చూద్దాము. ముందుగా దీనికి ఒక కర్బూజా పండు తీసుకోవాలి. తర్వాత దీన్ని హాఫ్గా కట్ చేసి ఇందులో ఉన్న విత్తనాలను తీసివేయాలి. ఇలా విత్తనాలు తీసివేసిన తర్వాత లోపల ఉన్న కర్బూజా పండు మొత్తము స్పూన్తో మిక్సీ జార్లో వేసుకోవాలి. మిక్సీ జార్లో వేసుకున్న తర్వాత ఇందులో రెండు టేబుల్ స్పూన్స్ పటిక బెల్లము లేదా కలకండ వేసుకోవాలి. మీ ఇంట్లో కలకండ లేకుంటే దీని ప్లేస్లో షుగర్ యాడ్ చేసుకొని ఈ పండును మిక్సీ వేసుకోవాలి. తర్వాత స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని ఇందులో ఒక హాఫ్ లీటర్ పాలు పోసుకోవాలి. పాలు పోసుకున్న తర్వాత వీటిని బాగా మరగనివ్వాలి. మరిగిన తర్వాత ఇందులో మనము ఒక టేబుల్ స్పూను కస్టర్డ్ పౌడరు వాటర్లో లేదా పాలల్లో మిక్స్ చేసుకొని ఈ మరుగుతున్న పాలల్లో కలుపుకోవాలి. చూడండి, ఒక బౌల్లో ఒక టేబుల్ స్పూను కస్టర్డ్ పౌడర్ వేసుకొని వాటర్ లేదా మిల్క్తో దేనితోనైనా కలుపుకోవచ్చు, ఉండలు లేకుండా ఇలా మొత్తం బాగా కలుపుకోవాలి. నేను వీడియోలో చూపిస్తున్నాను కదా, ఈ విధంగా బాగా కలుపుకున్న తర్వాత పాలు బాగా మరిగాయి కదా, ఇందులో ఈ కస్టర్డ్ పౌడర్ వాటర్ పోసుకొని బాగా చిక్కబడేంత వరకు ఉండలు కట్టకుండా నిదానంగా కలుపుకోవాలి. చూడండి, నేను చూపిస్తున్నాను కదా, ఈ విధంగా నిదానంగా కలుపుకోవాలి, ఉండలు కట్టకుండా చూసుకోవాలి. ఇవి చిక్కబడేంత వరకు వీటిని కలుపుకోవాలి. ఇప్పుడు ఈ పాలు బాగా చిక్కగా అయ్యాయండి. చూడండి, బాగా చిక్కగా అయిపోయాయి. ఇప్పుడు ఇందులో మనం ఆల్రెడీ కర్బూజా పండుతో పేస్ట్ తయారు చేసుకున్నాం కదా, ఆ పేస్టును ఈ మరుగుతున్న పాలల్లో వేసుకొని బాగా కలుపుకోవాలి. ఈ పేస్ట్ అంతా వేసుకొని ఈ కస్టర్డ్ మిల్క్ పేస్ట్ రెండు బాగా కలిసిపోయి బాగా చిక్కగా అయ్యేంత వరకు నిదానంగా కలుపుకోవాలి. చూడండి, మొత్తం కలిసిపోయింది కదా. ఈ విధంగా బాగా కలుపుకోవాలి. చిక్కగా అయిపోయింది కదా. ఇప్పుడు ఇది చిక్కబడిపోయింది కాబట్టి స్టవ్ ఆఫ్ చేసుకొని దీన్ని పక్కన పెట్టుకొని చల్లారనివ్వాలి.
ఇది చల్లారేలోపు మనము స్టవ్ మీద ఇంకొక ప్యాన్ పెట్టుకొని టూ కప్స్ వాటర్ పోసుకోవాలి. టూ కప్స్ వాటర్ పోసుకున్న తర్వాత పావు కప్పు సగ్గుబియ్యం వేసుకొని కలుపుకుంటూ ఉడికేంత వరకు బాగా ఉడికించుకోవాలి. సగ్గుబియ్యం వలన మనకు ఒంట్లో వేడి చాలా త్వరగా తగ్గిపోతుంది. కాబట్టి కర్బూజా పండుతో పాటు ఈ సగ్గుబియ్యం కూడా యాడ్ చేసుకోవడం వలన మనకి హెల్త్కి చాలా మంచిది. అలసిపోయి ఇంటికి వచ్చిన మన ఫ్యామిలీ మెంబర్స్కి ఈ కర్బూజా షర్బత్ ఇస్తే వెంటనే వాళ్ళకి అలసట తగ్గిపోతుంది. అంతేకాకుండా ఒంట్లో వేడి కూడా తగ్గిపోతుంది, తక్షణమే శక్తిని ఇస్తుంది. ఇప్పుడు ఈ సగ్గుబియ్యం ఉడికిపోయాయి కదండి. ఈ సగ్గుబియ్యంని ఒక స్ట్రైనర్లో పోసుకోవాలి. ఇలా పోసుకున్న తర్వాత ఈ సగ్గుబియ్యంలో కొద్దిగా జిగురు ఉంటుంది కదా, ఆ జిగురు లేకుండా ఈ సగ్గుబియ్యంలో మనము చల్లని వాటర్ పోసుకోవాలి. ఇలా పోసుకోవడం వలన సగ్గుబియ్యంలోని జిగురు పోయి పొడి పొడిగా అవుతాయి. సగ్గుబియ్యం కూడా రెడీ అయిపోయాయి కదా. ఇప్పుడు మనం ప్రిపేర్ చేసుకున్న కర్బూజా షర్బత్తు చల్లారిపోయింది. ఈ షర్బత్తుని ఒక బౌల్లోకి తీసుకుందాము. ఇలా బౌల్లోకి తీసుకున్న తర్వాత మనం ఉడికించుకున్న సగ్గుబియ్యంని ఇందులో వేసుకోవాలి. చూడండి జ్యూస్ ఎంత బాగా వచ్చిందో షర్బత్తు. ఈ షర్బత్తులో మనము ఉడికించుకున్న సగ్గుబియ్యంని కూడా వేసుకొని ఆల్రెడీ నానబెట్టుకొని ఉంచుకున్న సబ్జా గింజల్ని ఒక టేబుల్ స్పూన్ వేసుకోవాలి. చియా సీడ్స్ని ఒక టేబుల్ స్పూన్ వేసుకొని మళ్ళీ షర్బత్ మొత్తము బాగా కలిసేటట్లు కలుపుకోవాలి. ఎందుకంటే మనము ఇందులో సగ్గుబియ్యము సబ్జా గింజలు వేసుకున్నాం కదా. బాగా కలుపుకున్న తర్వాత బాదం పలుకులు, జీడిపప్పు పలుకులు, పిస్తా పలుకులు వేసుకొని మళ్ళీ ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇది వేసుకోవడం వలన మనకి మంచి ప్రోటీను, విటమిన్స్ లభిస్తాయి. అంతేనండి, ఎంతో రుచికరమైన ఆరోగ్యకరమైన కర్బూజా షర్బత్ రెడీ అయిపోయింది. టేస్టీ టేస్టీగా మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఈ షర్బత్ చాలా టేస్టీగా ఉంటుంది. అంతేకాదు తక్షణమే మనకు ఎనర్జీని కూడా ఇస్తుంది. సో ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching this video.